మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా bigboss హౌస్లో ఏం జరుగుతుందో ఒక లుక్ వేద్దాం, వచ్చేయండి. బిగ్ బాస్ నుంచి లేటెస్ట్గా ఒక ప్రోమో రిలీజ్ అయింది. ఆ ప్రోమోలో బిగ్ బాస్ ఏం చెప్తున్నాడో ఇప్పుడు తెలుసుకుందాం. మిసెస్ బిగ్ బాస్ మర్డర్కు సంబంధించిన మైండ్ బ్లోయింగ్ విషయాలు ఈ ప్రోమోలో చూపించాడు. అసలు కేసు ఏంటి, ఎవరు ఇన్వెస్టింగ్ చేస్తున్నారు, మిగిలిన హౌస్మేట్స్ రోల్స్ ఏంటి అనే మ్యాటర్ ఇందులో చూపించారు. ఈ ప్రోమో మొత్తం సూపర్ కాప్ అని బిల్డప్లు కొట్టుకుంటున్న Amardeep హైలైట్ అని చెప్పొచ్చు. విక్రమార్కుడు మూవీలో రెండో రవితేజల అమర్ క్యారెక్టర్ను డిజైన్ చేశాడు బిగ్ బాస్. కరెక్ట్ రోల్ పడడంతో అమర్ కూడా తన కామెడీ టైమింగ్తో చితక్కొట్టేస్తున్నాడు. ఎస్ఐగా అర్జున్, అతనిపై బాస్గా sivaji, రిపోర్టర్గా అశ్విని, శోభ కూడా తమకిచ్చిన పాత్రల్లో చెలరేగిపోతున్నారు. మరీ ముఖ్యంగా రిపోర్టర్లుగా shobha sheety, అశ్విని సూపర్గా యాక్ట్ చేస్తున్నారు. నిజంగా news ఛానల్ రిపోర్టర్స్ ఎలా ఓవరాక్షన్ చేస్తారో అలాగే చేస్తున్నారు. మర్డర్ జరిగిన ప్లేస్లో అప్డేట్స్ ఏమీ లేకపోయినా ఏదో జరిగిపోతున్నట్టు లైవ్లో కవరేజ్ చేస్తున్నారు. మరోవైపు మా మేడంను చంపిందెవరో తొందరగా కనిపెట్టండ్రా అంటూ sivaji కూడా ఫన్ జనరేట్ చేస్తున్నారు. ఇక ప్రోమో మొత్తం దాదాపుగా కామెడీతో నింపేశాడు బిగ్ బాస్. చివరిలో మాత్రం అదిరిపోయే ట్విస్ట్ ఇచ్చాడు. sivajiని కాన్ఫరెన్స్ రూమ్కి పిలిచి అతనికి ఒక నెక్లెస్ ఇచ్చాడు. ఆ తర్వాత pallavi prasanth, అశ్వినిని కూడా కాన్ఫరెన్స్ రూమ్కి పిలిచాడు. వాళ్ళకి కూడా ఏదో చెప్పాడు. చూస్తుంటే sivajiతో పాటు raithubidda అశ్వినికి కూడా ఏదో ఒక సీక్రెట్ టాస్క్ ఇచ్చాడని అర్థమవుతుంది. మరి ఈ సీక్రెట్ టాస్క్లు raithubidda sivaji విన్ అవుతారని మీరు అనుకుంటే మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేసుకోండి.